నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. వీడియోలు ఎక్కువైతున్నాయని మీకు బోర్ వస్తుందని నాకు తెలుసు. మీకు బోర్ వచ్చినా రాకపోయినా, నాకు బోర్ వచ్చినా రాకపోయినా, సనాతన ధర్మం కోసం ఎన్ని వీడియోలు చేసినా తక్కువే, ఎంతమంది గురించి పొగిడినా తక్కువే. ఈ జన్మ మళ్ళీ రాదు. మరి వినవే మానస గురు బోధ, బుద్ధి కనుకున్న తరువాత యమునితో బాధ. వినవే మానస గురు బోధ, కనికరమింతైనా లేదా? నీ తనువు నిత్యము కాదు కాటికి బోవా. వినవే మానస గురు బోధ. జై శ్రీరామ్ అండి. నమ్మరాదు నమ్మరాదురా ఈ మాయ బొమ్మను, నమ్మరాదు నమ్మరాదురా దీనినెప్పుడు, అమ్మతోడిది ఒట్టి మాయ. జై శ్రీరామ్. ఇట్లా పాడుకుంటూ పోతే ఎన్నో అపూర్వమైన పాటలు మన లోపల ఉన్నాయి. మన లోపల కాదు, మన గ్రంథాలలో ఉన్నాయి. మహానుభావులు ఎందరో ఎన్నో గేయాలు రచించారు. జీవిత సారాన్ని మనకు ధారపోశారు. మనం వినియోగించుకోవడంలో విఫలమయ్యి సంకరజాతి మతంలోకి సాగిలపడిపోతున్నాం. సరే, మరి ఐదు మంది పిల్లలు అయితే అయిపోయినాయి. ఇంకా నేను వీడియోలు ముగించుకోవాలనుకుంటున్నాను. ఈ ఎందరో మహానుభావులు యూట్యూబ్ వేదిక ద్వారా చెప్పడమే కాదు, చేతుల ద్వారా కూడా నిరూపించుకోవాలి కనుక, మరి ఎందరో మహానుభావులు యూట్యూబ్ వేదిక ద్వారా ఎవరికి వచ్చిన విధంగా చందన గ్రామం నుంచి, ప్రతి గ్రామంలో మహానుభావులు ఉంటారు. ఉన్నప్పటికీ మన గ్రామంలో చాలామంది స్వచ్ఛందంగా సేవ చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారని, డబ్బు లేకపోయినా దాతృత్వ గుణం ఎక్కువ ఉందని నాకు తెలుసు. అయితే యూట్యూబ్ వేదికగా టింగిర్కర్ నరేష్జీ గారికి ఒక విజ్ఞప్తి, వినతి పత్రం ఇవ్వదలుచుకున్నాను. ఏంటి, నాకు చెప్పొచ్చు కదా, ఈ వేదిక ద్వారా ఇవ్వాలా అని మీరు అడగొచ్చు, మిగతా వాళ్ళు కూడా అడగొచ్చు. అవునండి, కొన్ని విషయాలు కొన్ని వేదికల ద్వారా ఇస్తే ఇంకా బాగుంటుంది. నేను అతను చెప్పడం కన్నా ఈ వేదిక ద్వారా, ఈ యూట్యూబ్ వేదిక ద్వారా అతను చెప్పడం వల్ల మరింత మందికి తెలుస్తుంది, అతనికి కూడా తెలుస్తుంది, నాకు కూడా సంతోషం అనిపిస్తుంది. చంద్రధన గ్రామంలో ఒక లోటు ఉంది. ఆ లోటును తండ్రికి తగ్గ తనయునిగా, మరి ఎందుకంటే నా బాధ్యత నేను కూడా నెరవేర్తిస్తున్నాను. నేను ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను. నువ్వేం చేస్తున్నావు పెట్టుకున్నా, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను. ధర్మం పట్ల ఆసక్తి కనబరుస్తూ, నాకు కళాకారులను పరిచయం చేస్తూ, దేవాలయాలను పరిచయం చేస్తూ, నాకు తోచిన విధంగా, నాకు వచ్చిన విధంగా నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను. ఇదే నాకు సరిపోతుంది. ఇక నేను మీకు చెప్పొచ్చేది ఏంటంటే, నరేష్జీ గారు, మరి మీకు నేను చెప్పొచ్చేది ఏంటంటే, చంద్రధన గ్రామంలోనే కాకుండా ఇంకా మిగతా గ్రామాల్లో కూడా తబలిస్టులు, మద్దెల కొట్టేవాళ్ళు లేక భజనలే మానేసి కూర్చుంటున్నారు. మరి మీ వంతుగా, మీ ప్రయత్నంగా ఏదో ఒకరోజు సమయం తీసుకొని చంద్రధన గ్రామంలో ఆసక్తి గల యువకులకు తబల నేర్పిస్తారని నేను యూట్యూబ్ వేదికగా మీకు అభ్యర్థిస్తున్నాను, అర్థిస్తున్నాను. తోటి కళాకారునిగా, తోటి భజన భక్తునిగా, తోటి సనాతన ధర్మ ప్రేమికునిగా, మరి మీది మాది ఒకే వే కనుక, రకరకాల వేళలో రకరకాల మంది పనిచేస్తారు కనుక మీకు మాకు బంధం చాలా దగ్గర బంధమే ఉంది. అన్ని రకాలుగా బంధం దగ్గరే ఉంది. ధర్మబద్ధంగా, కళాకారులబద్ధంగా ఎటు చూసినా మీకు మాకు దూరం ఏమాత్రం లేదు. అదేవిధంగా దోస్తాన్లో కూడా ఏమాత్రం దూరం లేదని నీకు తెలియబరుస్తున్నాను, ఒకసారి గుర్తు చేస్తున్నాను. మీ నాన్నగారు చక్కటి పంతులు గారు, చక్కటి కళాకారుడు. మరి మీ అన్నయ్య గారు ఒక మంత్ర సాధనలో గొప్పగా మరి అనేక ధార్మిక క్షేత్రాలను తిరుగుతూ ముందుకు దూసుకుపోతున్న వ్యక్తి. ఇక మీరు చేయవలసిందల్లా కొన్ని కొన్ని మీ వ్యక్తిగత పనులు పక్కకు పెట్టుకొని సనాతన ధర్మానికి నీ వంతుగా సేవ ఏం చేయాలనుకుంటున్నావు అంటే, నీ వంతుగా తబల రాని వాళ్ళకు తబల నేర్పిస్తారని నేను చేతులెత్తి నమస్కరించి అర్థిస్తున్నాను. ఎందుకంటే మీరు ఒక విద్య తెలిసిన వ్యక్తులు, తబలా కొట్టడానికి వచ్చిన వ్యక్తులు, అదేవిధంగా గాయకులు కూడా మీరు. అన్ని రంగాలు మీ లోపల ఉన్నాయి, అన్ని కళలు మీ లోపల ఉన్నాయి కనుక మనము నేర్చుకోవడమే కాదు, మనము మనతో పాటు మన విద్య పోకూడదు, అది మీకు తెలిసిందే. మనము ఇంకా 80 ఏళ్ళు బతుకుతామా, 60 ఏళ్ళు బతుకుతామా, ఇంకా నెల రోజులకు నేర్పుదాంలే, మళ్ళీ సంవత్సరం నుంచి నా సమస్యలన్నీ తీరిపోతాయి, ఇంకో 2 ఏళ్ళ తర్వాత నేను నేర్పుతాను, అప్పటికి నా సమస్యలను తీరిపోతాయి, నా ఖర్చులు నేను బాగా సంపాదించుకోగలుగుతాను అని అనుకోకండి. సమస్యలు అనునిత్యం మనను వెంటాడుతూనే ఉంటాయి. ఆర్థిక స్థితిగతులు ఎప్పుడు మనను వెంటాడుతూనే ఉంటాయి మన మధ్యతరగతి కుటుంబాలు. కావున నా విజ్ఞప్తిని మన్నించి, నా వినతి పత్రాన్ని స్వీకరించి చంద్రధన గ్రామంలోనే కాకుండా మరి నీ సేవలు ఎక్కడెక్కడున్నాయో తెలుసుకొని, నీ అంతకు నువ్వు తెలుసుకొని, ఒకప్పుడు మన దగ్గరికి వచ్చేవాళ్ళు ఇప్పుడు కలి ప్రభావం, మన దగ్గరికి ఎవరు రారు, మనమే వెళ్ళాలి. మరి చంద్రధన గ్రామ మీరు అన్నారు నాతో గతంలో, ఎవరైనా వస్తే నేను నేర్పుతానని నాకు కూడా చెప్పడం జరిగింది. ఎవరు రారు, ఇది కలికాలము, మనమే వారి వద్దకు వెళ్ళాలి, మనమే గుడికాడికి వెళ్ళాలి, మన ఇంటికి ఎవరు రారు, ఇది కలికాలము. అదే చెప్తున్నా. గుడి దగ్గరికి వెళ్ళి కూర్చొని మీ సమయం చూసుకొని, మంచి రోజు చూసుకొని, మరి మన ఊర్లో పిల్లలు కొంతమంది ఆసక్తి చూపిస్తున్నారు. నీలం అశోక్ గారు, మరి విటమోన్ అజయ్ గారు, ఇంకా ఏమైనా కొత్త వ్యక్తులు వస్తే కూడా ఏమాత్రం ఆ భగవంతుడు ఫలితం ఆశించకుండా పనిచేయండి. ఆ శ్రీమన్నారాయణుడు చేయడమే నీ బాధ్యత. మరి ఫలితము అతనికే వదిలేస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా అదే వేలో వెళ్తున్నాను కనుక చేయడమే మన ధర్మం. మరి ఫలితం వాడే చూసుకుంటాడు ఆ భగవంతుడు. తప్పకుండా వీడియో పెద్దగా అయింది. మీకు ఈ బాధ్యత అప్పగిస్తున్నాను. సంక్రాంతి లోపటన్నా, సంక్రాంతి ఇవతలన్నా, రోజు ఏమొద్దు, వారంలో ఒక రోజు, శనివారం మళ్ళొద్దు. ఎందుకంటే శనివారం ఆల్రెడీ భజన చేయవలసి వస్తుంది. నీకు నచ్చిన రోజు సెలెక్షన్ చేసుకొని మనశ్శాంతిగా చక్కగా గుడికాడ కూర్చొని తబలా నేర్పించి తననేంటో నేనేంటో నరేష్ గారంటే ఏంటో నిరూపిస్తారని నేను ఆశిస్తున్నాను. మీరు నిరూపించిన తర్వాత మళ్ళీ మీతో నేను ఒక వీడియో, నువ్వు తబలయిస్ట్ ఎవరికైతే నేర్పుతావో ఆ తబలయిస్టును నిన్ను కూర్చోబెట్టి మరొక వీడియో చేస్తాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.